నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప రాయచోటి మార్గంలో ఉన్న గువ్వల చెరువు ఘాటు ఏదైతే ఉందో అనేక ప్రమాదాలకు అక్కడ అయితే అది కారణమవుతూ ఉంది. ముఖ్యంగా అక్కడ ప్రమాదాలు మనం చూసుకుంటే రాత్రి ఏడు నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల మధ్య ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దీంతో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సొరంగ మార్గం అని చెబుతూ ఉన్నా కానీ ఆ యొక్క సొరంగ మార్గం ఇప్పటి వరకు అయితే అమల్లోకి రాలేదు. తాజాగా గువ్వల చెరువు ఘాట్ రోడ్డులో శనివారం జరిగిన ప్రమాదంలో భార్యాభర్తలతో పాటు మరో ఇద్దరు మృతి చెందగా ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. బెంగుళూరు నుంచి బద్వేలుకు వస్తూ ఉన్న కారును ఘాట్ రోడ్డులోని నాలుగవ మలుపు వద్ద వెనక నుంచి అతివేగంగా వస్తూ ఉన్న లారీ కారును ఢీకొని దానిపైకి వెళ్లి బోల్తా పడింది. ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అయిపోవడంతో బద్వేలు మండలం చింతపుత్తాయపల్లెకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి శ్రీకాంత్ రెడ్డి ముప్పై రెండు సంవత్సరాలు, ఆయన భార్య శిరీష ఇరవై ఏడు సంవత్సరాలు, బీకోడూరు మండలం గంగిరెడ్డి పల్లెకు చెందిన అక్కా తమ్ముళ్ళు సాయి హర్షిత్ రెడ్డి తొమ్మిది సంవత్సరాలు, ఋషికేశ్ రెడ్డి ఎనిమిది సంవత్సరాలు మృతి చెందారు. ప్రమాదంలో అక్కా తమ్ముళ్ళైన సాయి హర్షితారెడ్డి, ఋషికేశ్ రెడ్డి, తల్లి శిరీష, స్వర్ణలత, ఆడపడుచు శశికళ ముప్పై రెండు సంవత్సరాలు, శ్రీకాంత్ రెడ్డి శిరీష దంపతుల కుమార్తె ఋషిక మూడు సంవత్సరాలు, బీకోడూరు మండలం మేకవారిపల్లెకు చెందిన శిరీష సోదరి స్వర్ణలత గారు ముప్పై నాలుగు సంవత్సరాలు తీవ్రంగా గాయపడ్డారు. వీరందరూ బద్వేలు మండలం చింతపుత్తాయిపల్లిలో జరిగే జాతరతో పాటు ఋషిక పుట్టెంట్రుకల కోసం కార్యక్రమానికి వెళుతూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకుంటామని చెప్పేసి తెలుగుదేశం బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి, డిబిసిసి చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఏది ఏమైనా సరే కానీ రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే లారీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళు ఎవరైతే ఘాట్ దిగేటప్పుడు మనం చూసుకుంటే అతివేగంగా వస్తూ ఉంటారో అతివేగం తగ్గించాలని, ఎందుకంటే లారీలు సడన్గా బ్రేక్ కొడితే కానీ అవి కంట్రోల్ కావు కాబట్టి నిదానంగా గమ్యస్థానానికి చేరుకోండి. ఒక డ్రైవర్ యొక్క అతివేగం అజాగ్రత్త వల్ల నలుగురు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి వాళ్ళ యొక్క పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.